ఈరోజు కేపీ నాలుగో రోజు వారాహి పూజ చేసింది. ఈరోజు నేను ఉపవాసం కూడా చేస్తున్నాను అనమాట. సో 7 అయింది కాబట్టి నా ఉపవాసాన్ని బ్రేక్ చేస్తూ ముందు కేపీ నా కోసం అయితే ఈ సపోటా లస్సీ చేసింది. ఇందులో పెప్పర్ కూడా వేసింది. అండ్ తర్వాత నా కోసం ఈ ఆలూ పరాటా కూడా చేసింది. దీంతోపాటు కర్డ్లో pepper and chaat masala, salt వేసింది డిప్పింగ్ కోసం. అండ్ నా నెక్స్ట్ ఫేవరెట్ డిష్ డోక్లా. ఇది కేపీ హోమ్ మేడ్ డోక్లా చేసింది, ఎలాంటి మిక్స్డ్ పౌడర్స్తో కాకుండా. ఇదిగో చూడండి, కేపీ నా కోసం సమోసా కూడా చేస్తుంది. బుజ్జి సమోసా చాలా క్యూట్గా ఉంది. అదిగోండి, దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం కూడా తెచ్చింది కేపీ. గారెలు, తర్వాత పాలపూరీలు. ఎండింగ్ స్వీట్గా ఉండాలని చెప్పి home made kalakand and dry ఫ్రూట్స్తో KP నా కోసం పోలీ చేసింది. అదేనండి బొబ్బట్టు. ఈ బొబ్బట్లో అయితే కలాకండ్, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి అంతే. ఓకే అండి, నేనైతే వీడియోని ఫినిష్ చేసేస్తున్నాను, ఎందుకంటే నాకు చాలా ఆకలేస్తుంది. ఇప్పుడు ఈ వీడియో ఫినిష్ చేసిన వెంటనే వీటి మీద యుద్ధం ప్రకటించాలి.